నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, భవిష్యత్తులో మీరు ఏమాత్రం ఏమారితే మీకు రివర్స్ పిఆర్సీ వస్తుంది. మీ జీతాలు పెంచడానికి కాదు పిఆర్సీ, వచ్చే జీతాల నుంచి ఏ విధంగా తగ్గించాలో ఆలోచించే దుర్మార్గుడు ఈ అహంకారి సైకో జగన్మోహన్ రెడ్డి. నేను ఒకే ఒక విషయం మీ అందరికీ, నార్త్ కొరియాలో కిమ్ ఉన్నాడు, ఆయన సోదరుడు ఈ యొక్క జిమ్ జగన్మోహన్ రెడ్డి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఎవరు నవ్వినా సహించలేడు, ఎవరి దగ్గర డబ్బులున్నా ఓర్చుకోలేడు, అందరూ ఏడుస్తూనే ఉండాలి, ఆయన ఒక్కడే ఆనందంగా ఉండాలి. అందరినీ బాధ పెట్టడం, అందరినీ భయభ్రాంతులు చేయడం, అందరినీ వేధించడం, అందరినీ దోచుకోవడం ఈ జగన్మోహన్ రెడ్డి నైజం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ పోరాటం మా కోసం కాదు, ఈ రాష్ట్రం కోసం. మా కర్తవ్యం మేము చేశాం. మంచి ఎండలు కూడా లెక్క పెట్టుకోకుండా పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు, నేను తిరుగుతున్నా, నాయకులు తిరుగుతున్నాం. ఇప్పుడు మాకు కావాల్సింది మీ సహకారం. సహకరిస్తామని మీరందరూ కూడా ఒక సంకల్పం చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ మేము పెట్టిన అభ్యర్థులు కూడా మీరు చూస్తే, అశోక్ గారి కుమార్తె పోయినసారి కూడా కంటెస్ట్ చేశారు, అదితి విజయలక్ష్మి. అజిత విజయలక్ష్మి గజపతి రాజు. అదితి పేరు చెప్పంగానే మీకు అందరికి గుర్తొస్తుంది. పోయినసారి ఓడిపోయారు. ఇప్పుడు నేను అడుగుతున్నా, ఎప్పుడూ రానంత మెజారిటీతో ఆవిడ్ని గెలిపించమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా.